ఈ 7 రకాల మొక్కలు ఇంట్లో ఉంటే దరిద్రం. పొరపాటున కూడా పెట్టకండి. ఇంట్లోని ఏ భాగంలోనైనా కొన్ని మొక్కలను ఉంచితే దాని కలుపు వేరు. అయితే vastushastra మాత్రం కొన్ని మొక్కలు ఇంట్లో ఉండకూడదని, అది మనకు చెడు ఫలితాలను ఇస్తుందని చెబుతోంది. మొక్కలతో మొదటికే మోసం. ఇంటి లోపల బయట మొక్కలు ఉంటే ఆ ఇల్లు ఓ రకమైన అందం. ఇండోర్ ప్లాంట్లు, ముఖ్యంగా ఇండోర్ మొక్కలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్న అలంకార వస్తువుగా చెప్పుకోవచ్చు. కాస్ట్లీ ఇంటీరియర్ కాకుండా ఇంట్లోని ఏ ప్రదేశంలోనైనా కొన్ని మొక్కలను పెడితే దానికి భిన్నంగా కనిపిస్తుంది. మనం పెంచి కుండీలో పెట్టుకునే ఈ మొక్కలు ఇంటికి రిచ్ లుక్ ఇస్తాయి. అలాగే ఈ మొక్కలు ఇంటికి పాజిటివ్ వైబ్స్ ఇస్తాయి. అయితే కొన్ని మొక్కలు ఇంట్లో ఉండకూడదని, అది మనకు చెడు ఫలితాలను ఇస్తుందని vastushastra మాత్రమే చెబుతోంది. vastushastra ప్రకారం ఇంట్లో ఉండకూడని మొక్కలు ఏంటో చూద్దాం. ఈ 7 రకాల మొక్కలు ఇంట్లో పెట్టకండి. కాక్టస్. పదునైన కోణాల వెన్నుముకలతో కూడిన ఈ కాక్టస్ ఇంటికి ప్రతికూల శక్తిని తీసుకువస్తుందని vastushastra చెబుతోంది. అందువలన దానిలోని ముళ్ళు శత్రుత్వానికి, ఉద్రిక్తతకు సంకేతం. ఇది కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణ, ఒత్తిడికి కారణమవుతుందని చెప్పారు. కానీ కాక్టస్ మొక్కలను ఇంటి బయట ఉంచవచ్చు. బోన్సాయ్. బోన్సాయ్ మొక్కలు చూడటానికి అందంగా ఉంటాయి. కానీ vastu వాటిని అశుభంగా భావిస్తుంది. ఈ మరుగుజ్జు చెట్లు కుంగిపోయిన పెరుగుదలను సూచిస్తాయి. వాటిని ఇంటి లోపల ఉంచడం పురోగతి, వ్యక్తిగత ఎదుగుదలకు ఆటంకం కలిగిస్తుందని నమ్ముతారు. బోన్సాయ్ మొక్కలు వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంపై చెడు ప్రభావాన్ని చూపుతాయి. చింత చెట్టు లేదా మొక్క. చింత చెట్టు మొక్క లేదా చెట్టును ఇంట్లో పెట్టుకోకూడదు. ఇది ప్రతికూల శక్తిని ఆకర్షిస్తుంది. నివాసితులకు దురదృష్టం, ఆరోగ్య సమస్యలను తెస్తుందని నమ్ముతారు. చింతపండు కొన్ని ఆధ్యాత్మిక అంశాలతో కూడా సంబంధం కలిగి ఉంటుంది. ఇది vastu సూత్రాల ప్రకారం నివాస ప్రాంతాలకు అనుకూలం కాదు. పత్తి మొక్క. పత్తి మొక్కలు, సిల్క్ కాటన్ చెట్లు గృహాలకు అశుభమైనవిగా భావిస్తారు. ఈ మొక్కలు పేదరికం, ఆర్థిక అస్థిరతతో సంబంధం కలిగి ఉంటాయి. పత్తి మొక్క ఆర్థిక ఇబ్బందులను తెచ్చిపెడుతుందని, ఇంటి ఆర్థిక స్థిరత్వానికి భంగం కలిగిస్తుందని vastu సూచిస్తుంది. బాబూల్, అకాసియా. అకాసియా అని కూడా పిలువబడే అకాసియా చెట్టు పదునైన ముళ్లకు ప్రసిద్ధి చెందింది. ఇంటిలో ప్రతికూలత మరియు సంఘర్షణలను తీసుకువస్తుందని నమ్ముతారు. పటిక చెట్లు, కొమ్మ పటిక చెట్లను కూడా ఇంటి ఆవరణలో పెంచుకోవడం మంచిది కాదని vastushastra చెబుతోంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉద్రిక్తత, కలహాలు పెరుగుతాయి. నివాస ప్రాంతాలకు సమీపంలో అకాసియా చెట్లను నాటడం లేదా ఉంచడం మానేయడం మంచిది. మదరంగి మొక్క. vastu ప్రకారం మదరంగి మొక్కలను ఇంటి దగ్గర లోపల పెంచడం నిషిద్ధం.
మొక్కలు నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. ఇంటిలో అపార్థాలు, వాదనలకు దారితీయవచ్చు కాబట్టి ఈ మొక్కలు నివసించే ప్రాంతాలకు దూరంగా నాటబడతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.